పడక ఇటు వడగళ్ల వానతో కూడా నష్టం జరగడంతో రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు.
సాయి కేబుల్ గుంజినట్టు.
నేను ఈరోజు నంగునూరు మండలం రాజగోపాల్పేట గ్రామంలో తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు రాజగోపాల్పేటలో ఇప్పుడే ఒక రైతు రాగుల బాలయ్య వారి సతీమణి పేరు మీద 3 ఎకరాల భూమి ఉంది. సో ఆ రాగుల యాదమ్మ 3 ఎకరాల భూమి ఉంటే రైతు బంధు డబ్బులు పడలేదు. 2 లక్షల పైన రుణం ఉంటే ఆ పైన డబ్బులు ముఖ్యమంత్రి మాట నమ్మి రాగుల బాలమ్మ వడ్డీకి తెచ్చి పైన ఉన్న డబ్బులు కూడా కట్టారు. ఆ 2 లక్షల రుణమాఫీ కాలేదు, రైతు బంధు రాలేదు. ఇవాళ ఉన్న 3 ఎకరాలు కూడా ఇవాళ వడగళ్ళ వానబడి తీవ్రంగా అంటే ఒక ఏమీ మిగలకుండా పూర్తి పంట నష్టం జరిగింది. అంటే గోరుపోటు మీద రోకటి పోటులాగా ఈరోజు పాపం చాలా బాధలో ఉన్నటువంటి రైతులు. ముఖ్యంగా ఆ రోజు అసెంబ్లీలో ఈ ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పింది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము రైతులకు పంటల బీమా తెస్తాం, మేము పంటల బీమా ఇస్తాం, రైతు బంధు 15,000 ఇస్తాం అని చెప్పిన ఈ ప్రభుత్వం వానకాలం రైతు బంధు పూర్తిగా ఎగ్గొట్టింది. యాసంగిలో రైతు బంధు సగం మందికి వేశామన్నారు, ఆ సగం మందికి కూడా రాలేదు. చాలామందికి 5 ఎకరాలు, 5 గుంటలో 10 గుంటలో ఆ సర్వేలో ఎక్సెస్ భూమి ఉంటే ఆ సర్వే నెంబర్లో అందరు రైతులకు కూడా రైతు బంధు ఆపేసినారు. ఇవాళ ఆ తప్పు ఏదన్నా ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ సరిచేయాలి, కానీ సర్వే నెంబర్లో ఉన్న రైతులందరికీ శిక్ష ఎందుకు వేస్తారు? ఇదెక్కడి పద్ధతి? ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ రైతు బంధు డబ్బులు పడ్డాయి. కానీ ఈ ప్రభుత్వం కోతలు పెట్టాలని మొత్తం సర్వే నెంబర్లో అర్ధ ఎకరమో పావు ఎకరమో ఎకరమో ఎక్కువ ఉంటే ఆ సర్వే నెంబర్లో ఉండే రైతులందరికీ కూడా కోతలు పెట్టడం లేదా మొత్తంగానే రైతు బంధు నిలిపివేయడం జరిగింది. ఇవాళ 9,000 కోట్ల రూపాయల రైతు బంధు ఇవ్వాలంటే ఇప్పటి వరకు ఇచ్చింది కేవలం 4,000 కోట్లు మాత్రమే. అంటే ఇంకా 5,000 కోట్లు యాసంగి పంటలో రైతు బంధు వేయలేదు. వానకాలం అయితే మొత్తానికి ఎగబెట్టిండ్రు. అంటే వానకాలం 9,000, యాసంగి 5,000 అంటే 14,000 కోట్ల రూపాయలు రైతులకు రావాల్సిన డబ్బు మీరు ఇవ్వలేదు. ఇంకేదో రుణమాఫీ చేసిన అంటారు. ఈ 14,000 కోట్లు తీసుకుపోయి గా రుణమాఫీ లేసి రుణమాఫీ చేసినామంటారు. అది కూడా సగం మందికి కూడా కాలేదు. ఏ ఊరికి పోయినా సగానికి సగం మంది రైతులు రుణమాఫీ కాకుండా మిగిలిపోయినారు. మీరు ఏం చేసిండ్రు? ఈ చేయితో ఎగ్గొట్టిండ్రు, ఆ చేయితో ఇచ్చినట్టు చేసిండ్రు. ఈడ రైతు బంధు వానకాలం యాసంగి కలిపి 14,000 కోట్లు ఎగ్గొట్టి మేమేదో రుణమాఫీ చేసినామని చెప్పి బొంకుతున్నది ఈ ప్రభుత్వం. నిజంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరోనా లాంటి కష్టమైన క్లిష్టమైనటువంటి సమయంలో, ఆర్థికంగా డబ్బులు లేని సమయంలో కూడా సకాలంలో రైతులందరికీ రైతు బంధు అందించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. ఆ రోజు మేము 15,000 రైతు బంధు ఇస్తామని చెప్పి ఉన్న రైతు బంధును కూడా ఇవ్వకుండా రైతులకు అన్యాయం చేసినారు.